అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ కోరికను ఒక్కసారి ఇలా రాసి కాల్చి చూడండి ఫ్రెండ్స్. ఈ మూడు పదాలను రాసి కాల్చి చూడండి. కేవలం మూడే మూడు నిమిషాలు మీ కోరికను తీరుతుందనమాట. ఎలాంటి పూజలు కానీ నియమాలు కానీ వ్రతాలు ఏమీ అవసరం లేదండి. ఏమీ లేకుండా మీ కోరికలు తీర్చే ఒక శక్తివంతమైన పరిహారం అన పరిహారం అన్నమాట ఇది. కాబట్టి ఎట్టి పరిస్థితులను అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు చేసుకోవచ్చు, నాన్ వెజ్ తిని కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి ప్రాబ్లము లేదు. కాకపోతే ఇది ఎప్పుడు చేయాలంటే శుక్రవారం అండి. రేపు సాయంత్రం హోరా సమయంలో ఎనిమిది నుంచి తొమ్మిది లోపు చేయండి. లేదు రేపు కుదరలేదు, మేము ఏదైనా ఊర్లో ఉన్నాము, లేదంటే జర్నీ టైమింగ్స్లో ఉన్నాము ఎలా అనుకున్నప్పుడు మంగళవారం రోజు చేసుకోండి ఫ్రెండ్స్. మంగళవారం కానీ గురు శుక్రవారం కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకా పంచమి తిథి రోజు కలిసిన మంగళవారం కానీ, పంచమి తిథి రోజు కలిసిన శుక్రవారం వచ్చినా, లేదంటే పంచమి రోజైనా కానీ చేసుకోవచ్చు అనమాట. చాలా శక్తి అనేది ఉంటుందన్నమాట ఈ పరిహారానికి. ఎంతో అంటే ఎంతో శక్తి అనేది ఉంటుందండి, అస్సలు మాటల్లో చెప్పలేము. కాబట్టి ఒక్కసారి నమ్మి నమ్మకంతో చేయాలి ఫ్రెండ్స్ ఏదైనా కూడా, అప్పుడే మనకు మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. మీకున్న ఏవైనా కానీ, మీకున్న కష్టాల, ఆర్థిక ఇబ్బందుల, లేదంటే శత్రువుల సమస్యల, లేదంటే మీ ఇంటికి ఏదైనా దిష్టి తగిలింది అనుకుంటున్నారా, ఇలా ఏదైనా కానీ మీకు వెంటనే తొలగిపోవడానికి ఈ పరిహారం అనేది ఎంతో చక్కగా అయితే యూజ్ అవుతుందన్నమాట. మరి ఏం చేయాలి అని అనుకున్నప్పుడు మీరు శుక్రవారం రోజు నైట్ చేసుకోవాలండి ఈ పరిహారం అనేది. ఒక వైట్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఒకవేళ మీరు పూజ చేసుకునే వాళ్ళైతే ఆ సమయంలోనే అమ్మవారికి పూజ చేసుకుని ఆ వైట్ పేపర్ మీద కష్టం, నష్టం, నరదిష్టి, ఇలా కష్టం, నష్టం, నరదిష్టి అని ఈ మూడు పదాలు కింద కిందకి ఒక వైట్ పేపర్లో రాసుకోండి ఫ్రెండ్స్. రాసిన తర్వాత ఆ పేపర్ని అమ్మవారి పాదాల దగ్గర ఉంచేసేయండి. లేదు అని అంటే ఒక దీపం దగ్గర కానీ అమ్మవారి అమ్మవారి దగ్గర కానీ ఉంచేసింది ఫ్రెండ్స్ ఆ ఆ పేపర్ని. ఒకవేళ మీరు పీరియడ్స్లో ఉన్నారు అని అనుకున్నప్పుడు ఇది చేయొద్దండి, ఇంకోటి నేను చెప్తాను అది చేసుకోండి. ఇలా మీరు రాసిన ఆ పేపర్ని అలానే ఒక గంట కానీ ఒక అరగంట కానీ అట్లానే అమ్మవారి పాదాల ముందు ఉంచేసి మీ సమస్య ఏదైతే ఉందో అది చెప్పుకోండి ఫ్రెండ్స్. తరువాత మీరు ఏం చేయాలనంటే, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మీ అరచేతిలో స్వస్తిక్ సింబల్ అనేది వేసుకోవాలండి. వీలైతే రెండు చేతిలో వేసుకోండి ఫ్రెండ్స్. పీరియడ్ సమయంలో ఉన్న ఉన్న వాళ్ళు కూడా ఈ స్వస్తిక్ సింబల్ అనేది వేసుకోవచ్చు అన్నమాట. ఇందాక నేను చెప్పినట్లుగా అమ్మవారి దగ్గరికి వెళ్ళకపోయినా కానీ ఈ స్వస్తిక్ సింబల్ అనేది వేసుకొని మీ సమస్యలు అమ్మవారికి చెప్పుకోవచ్చు. ఇలా పూజ చేసుకొని చేసేవాళ్ళు పేపర్ అమ్మవారి పాదాల దగ్గర ఉంచి మీ రెండు చేతుల్లో స్వస్తిక్ సింబల్ అనేది వేసి ఆ పేపర్ని మీ చేతిలో పట్టుకొని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మీ సమస్య ఏదైతే ఉందో, మీ కష్టాలు తీరిపోవాలనో, లేదంటే మీకు డబ్బులు రావాలనో, మీ అప్పులు తీరిపోవాలనో, ఇలా ఏదైనా కానీ అమ్మవారికి అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. అలా చెప్పుకున్న తర్వాత ఆ పేపర్ని చెప్పాను కదండి, ఒక గంట అరగంట అక్కడే ఉంచేసి తర్వాత మీ పైన టెర్రస్ పైన కానీ లేదంటే బాల్కనీలో కానీ వెళ్ళి ఆ దాన్ని కాల్చి బూడిద చేసేయాలి ఫ్రెండ్స్. అంతేనండి, ఇక ఏం చేయనవసరం లేదు. అది కాలిన తర్వాత నుంచి మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఒకవేళ మీ భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయి అనుకుంటే, అవన్నీ తొలగిపోయి మీరు చిన్నగా మాట్లాడుకోవడము, మీ మధ్య సఖ్యత అనేది లేదు అని బాధపడే వాళ్ళు మంచిగా ఉండడము, ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మార్పు అనేది తప్పకుండా వస్తుందండి. కాకపోతే ఒక్కసారి నమ్మకంతో చేయాలండి. ఇది ఎన్నిసార్లు చేసుకోవాలనేది మీ ఇష్టం అండి. మీకు నచ్చింది అని అనుకున్నప్పుడు మీరు దీన్ని ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు అనమాట. చాలా మంచిది. ఇందాక నేను చెప్పినట్టు స్వస్తిక్ సింబల్ వేసుకోమన్నాను కదండి, అది ఎట్లా వేయాలి అని అంటే పసుపులో రోజ్ వాటర్ కానీ, లేదు అంటే గంగాజలం అమ్ముతుంటారండి బయట అదైనా కానీ, లేదు అంటే నార్మల్ వాటర్ అయినా కానీ వేసుకొని ఇయర్ బడ్స్ ఉంటాయి కానీ వాటితో వేసేసుకోండి స్వస్తిక్ సింబల్ అనేది. అట్లా వేసుకున్న తర్వాత ఈ పేపర్ని మీ చేతిలో పట్టుకొని అమ్మవారికి నమస్కరించుకొని తర్వాత పేపర్ని కాల్ చేసేయాలండి. అలా తర్వాత ఇంకా ఇంతే ఫ్రెండ్స్, ఆ బూడిద వస్తుంది కదండి, దాన్ని విశ్వంలోకి ఊదేయండి, లేదంటే కింద పడిపోతుంది, దాన్ని అది ఎలా అయినా అయిపోతుంది. ఇక ఈ విధంగా చేసిన తర్వాత మీ కోరిక తీరలేదు అన్న మాటకి చోటే ఉండదండి. ఖచ్చితంగా నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.